ప్రభాస్ టాలీవుడ్లో నెంబర్ 1 హీరోగా అయితే దూసుకుపోతున్నాడు. ప్రభాస్ ఫ్యాన్సే కాకుండా అందరూ కల్కి 2898 మూవీ గురించి ఎంతగానో ఎదురుచూశారు. ఎట్టకేలకు ఈ మూవీ థియేటర్లోకి రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్ అయితే తెచ్చుకుంది. భారత పురాణాలు, ఇతిహాసాల ఆధారంగా దర్శకుడు నాగశ్విన్ ఈ చిత్రాన్ని అయితే రూపొందిస్తున్నారు. విష్ణుమూర్తి 10వ అవతారంగా భావించే కల్కి అవతారాన్ని ఈ సినిమాలో అయితే చూపించారు నాగశ్విన్. నాగశ్విన్ 4.5 సంవత్సరాలు రూపొందించిన ఈ చిత్రం 600 కోట్ల భారీ బడ్జెట్తో, హై టెక్నికల్ వాల్యూస్తో, భారీ తారాగణంతో తీశారు. విజయ్ దేవరకొండ కీలక పాత్రలో అయితే నటించారు. ఏ పాత్ర అనేది చెప్తే అంత థ్రిల్ ఉండదు కదా, కానీ విజయ్ చేసిన పాత్ర అంత థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ 15 మినిట్స్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మూవీ స్టార్ట్ అయిన వెంటనే మూవీని అయితే చూసేయండి. ఫస్ట్ హాఫ్ అనేది వరల్డ్ క్లాస్గా ఉంది, హాలీవుడ్ లెవెల్లో కూడా ఉంది. థియేటర్లో తప్పక చూడాల్సిన సినిమా ఇది. ఇంటర్వెల్ సీన్ అయితే అదిరిపోయిందనే చెప్పాలి. ప్రతి 10 మినిట్స్కి ఒకసారి కొత్త క్యారెక్టర్ని సర్ప్రైజ్ చేస్తారు ఈ మూవీలో అయితే. ఇక సెకండ్ హాఫ్ విషయంలో కథ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రభాస్ ఫ్యాన్సే కాకుండా వేరే ఫ్యాన్స్ కూడా అరుపులతో అయితే థియేటర్ దద్దరిల్లిపోయిందనే చెప్పాలి. ఇక ప్రభాస్ ఎంట్రీ సీన్స్ అయితే ఫ్యాన్స్కి పూనకాలే. ఇది గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఒక టాలీవుడ్ సినిమా ఒక హాలీవుడ్ రేంజ్లో అనేది తీశారంటే ఇది మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే కాలరెగరేసి చూస్తున్నారు ఈ సినిమా అయితే. రే భైరవ అంటే ఈసారి 10 ఏళ్ళు అంటూ దర్శకధీరుడు రాజమౌళి ఎంట్రీ అయితే సర్ప్రైజింగ్గా ఉంటుంది. అంతేకాదు, ఇప్పుడు కల్కి సినిమా చూసా వాట్ అంటే ఇలాంటి విజువల్స్ వండర్ని ఇప్పటి వరకు నేనైతే చూడలేదు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ సినిమాలో కీలకమనే చెప్పాలి. అద్భుతంగా తీశారు వాళ్ళైతే. అన్ని సర్ప్రైజ్లు అయితే ఉన్నాయి ఈ సినిమాలో. అంతేకాదు, అశ్వత్థామ శ్రీకృష్ణుడు ఎదురుపడే సీన్స్ నెక్స్ట్ లెవెల్ ఎంత బాగున్నాయంటే ఆ వండర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా కీలక మలుపులతో ఫస్ట్ హాఫ్ని అయితే ఎండ్ చేశారు. విఎఫ్ఎక్స్ అయితే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. ప్రభాస్ క్యారెక్టర్ అయితే అదిరిపోయిందనే చెప్పాలి. కామెడీ టైమింగ్ కూడా ప్రభాస్ చాలా అంటే చాలా ఆకట్టుకున్నాడు. దుల్కర్, విజయ్ దేవరకొండ, రాజమౌళి, ఆర్జీవీలు కీలక పాత్రలో కనిపించి సర్ప్రైజ్లు అయితే చేశారు. కల్కి బ్లాక్ బాస్టర్, నాన్ కల్కి కావాలంటూ మనమైతే కోరుకుందాం. ఎందుకంటే ఈ సినిమాలో జాతి రత్నాలు దర్శకుడు కూడా ఉన్నారు. అంతేకాదు, మనం చూసాం కదా భైరవ బుజ్జి, బుజ్జి అనేది భైరవ బ్రెయిన్ అని. అలాగే ఆ సీన్స్ కూడా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కీర్తి సురేష్ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చిన విషయం కూడా తెలిసిందే బుజ్జికి. ఇక దీపికా పదుకొనే, దిశా పటాని కూడా యాక్షన్ సీన్స్ అయితే అదరగొట్టారనే చెప్పాలి. అంతేకాదు, క్లైమాక్స్ అయితే గూస్ బంప్స్. మొత్తం సినిమాకే క్లైమాక్స్ హైలైట్గా ఉంది. Visual effects, thrilling elements, action సీక్వెన్స్లో movie చిన్న చిన్న తప్పులున్నా సరే వాటిని డామినేట్ చేయడంలో ప్రేక్షకుడు ఎక్కడా డిసప్పాయింట్ అనేదే కాడు. అంతేకాదు, kalki 2898 AD box ఆఫీస్పై ప్రభాస్ తుఫాన్ సృష్టించబోతున్నాడనైతే తెలుస్తుంది. ఆయన అభిమానులైతే ఈ విషయంతో ఎంతో సంబరాలైతే చేసుకుంటున్నారు. ప్రభాస్ మూవీ ఇన్ని సంవత్సరాలు కష్టపడి తీసినందుకు, ఇంత ఫలితం దక్కినందుకైతే ప్రభాస్ ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తున్నారనే చెప్పాలి. ఈ మూవీ యూనివర్సల్ మూవీ, అస్సలు మిస్ కావద్దు. అందరూ థియేటర్లకు వెళ్ళి తప్పకుండా చూడండి. బాహుబలి రికార్డును కూడా బద్దలు కొట్టేలా ఉంది ఈ మూవీ అయితే. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా ప్లీజ్ మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.